టీచర్ల సమస్యల పరిష్కారానికి బీజేపీ మాత్రమే పోరాడుతుందని అన్నారు ఆ పార్టీ నేత ఈటల రాజేందర్. ప్రైవేట్ కాలేజీల్లో పనిచేసే టీచర్లకు జీతాలిచ్చి ఏడాదవుతుందని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టడం వల్లే ఈ పరిస్థితి వచ్చింది. తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ ఉందని స్వయంగా ప్రధానే చెప్పారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చని అన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలిపించాలని కోరారు ఈటల.
చేసుకొని కాలేజీలలో, ప్రైవేటు కాలేజీలలో పనిచేసే టీచర్లారా, లెక్చరర్లారా, మీరు చెప్పినట్టు సమస్య మా గుండెల్లో ఉంది. నాకు తెలుసు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మూడేళ్ల నుంచి చదువుకున్న పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ చేయక ఇబ్బంది పెడితే ఇలా యాజమాన్యాలు ఫోన్లు బంద్ చేసుకొని టీచర్లకు జీతాలు ఇవ్వక సంవత్సరం అవుతుంది, సంవత్సరం అవుతుంది. కాబట్టి ఆ సమస్య పరిష్కారంలో మేము మీ ముందుంటాం, ఆ సమస్య పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భం మీకు మాట.